telangana కొత్త డీజీపీ శివధర్రెడ్డి. అవును, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అనతి కాలంలో భారీ ఎత్తున ఐపీఎస్ బదిలీలు జరుగుతున్నాయి. గత 2 రోజుల్లో రాష్ట్రంలో సమర్థులైన ఐపీఎస్ అధికారులు సముచిత స్థానం కల్పిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఐపీఎస్లు ప్రజల్లో ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని, నిష్పక్షపాతంగా విధులు చేపట్టే వారికి కీలక బాధ్యతలు అయితే అప్పగించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆశించారు. దీంతో ఒకవైపు సామాజిక న్యాయానికి, మరోవైపు సీనియారిటీకి ముఖ్య పాత్ర ఇస్తూ సో కొత్తగా అయితే మనకి ఈయనైతే తీసుకురాబోతున్నారన్నమాట శివధర్ రెడ్డి గారిని. 2 డీజీ ర్యాంకులు అయితే ఉన్నాయి. రాష్ట్రానికి మరో 2 డీజీ ర్యాంకులు ఇక్కడ ఇవ్వనున్నట్లు ఐపీఎస్ వర్గాలు పేర్కొంటూ ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో రవిగుప్తా, అంజనీ కుమార్, సివి ఆనంద్, జితేందర్లు డీజీపీలుగా అయితే ఉన్నారు. ఇటీవల 1991 బ్యాచ్ సీనియర్ ఐపీఎస్ రాజీవ్ రతన్ మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే సందీప్ శాండిల్య పదవి విరమణ పొందారు. అయితే ఆయనకు నార్కోటిక్ బ్యూరో డైరెక్టర్గా పదవి కాలం అయితే పొడిగించారు. దీంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ బాధ్యతలను 1992 బ్యాచ్కు చెందిన జితేందర్కు అదనపు బాధ్యతలకు అప్పగించారు. అదేవిధంగా గత ఎన్నికల్లో డీజీపీగా ఉన్న 1990 బ్యాచ్కు చెందిన అంజనీ కుమార్కు ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవడంతో ఆయన రోడ్ సేఫ్టీ డీజీగా అయితే నియమితులయ్యారన్నమాట. సో మొత్తం మీద రాష్ట్రంలో పోలీస్ శాఖలో కీలక పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.
నువ్వు ఎలా రా తెలుగుచేస్తుంది?
ముఖ్యంగా Hyderabad assistant commissioner of police, traffic commissioner, SB తదితర ఖాళీలను సమర్థులైన అధికారులకు అప్పగించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. కొత్తగా మనకి డీజీపీగా శివధర్ రెడ్డిని అయితే నియమించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.
నాకు తెలిసిపోద్ది ఎలా తలుపేసి తలుపేసి.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.